అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta పట్టణంలో పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఆదివారం పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేశారు. దీనిలో భాగంగా విజయలక్ష్మి నగర్లోని నూతన సీసీ రోడ్లు, డ్రైన్లకు సంబంధించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద హ్యాపీ సండే కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి ఎమ్మెల్యేతో టగ్ ఆఫ్ వార్ ఆడి సందడి చేశారు. అనంతరం TIDCO గృహాల వద్ద రెండు వేల అరవై నాలుగు మంది లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేసి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తన చేతుల మీదుగా ప్రారంభించడం, మరలా ఇప్పుడు మీ అందరికీ పట్టాలు అందించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇల్లు లేని వారి కష్టాలు ఒక గుడిసెలో పెరిగినా తనకు బాగా తెలుసని, అందుకే చంద్రబాబు అప్పగించిన ఈ బాధ్యతను ఆనందంతో స్వీకరించానన్నారు. వైకాపా ఇల్లు కట్టకుండా బ్యాంకు లోన్ రైజ్ చేస్తే అవి ఎన్పీ అయితే నూట నలభై కోట్లు కట్టమన్నారు. ఖజానా ఖాళీగా ఉన్న ప్రజల కోసం కూటమి ప్రభుత్వం అహర్నిశలు కష్టపడుతుందన్నారు. సభలో ఎమ్మెల్యే వేగుళ్ల అడిగిన వెంటనే ఆరు కోట్ల రూపాయల పలు అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేశారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ మౌలిక సదుపాయాలు కల్పించకుండా గతంలో లబ్ధిదారులకు ఇల్లు అప్పగించి వారిని కష్టాలు పాలు చేశారన్నారు. ఈ పాపం పుణ్యం ఏదైనా ఉంటే ఎమ్మెల్యే వేగుళ్లకే చెందుతుందన్నారు. ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చేతుల మీదుగా రెండు వేల అరవై నాలుగు మంది పట్టాలు అందించడం చాలా చాలా ఆనందంగా ఉందని, అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తారని, మండపేటకు కావాల్సిన కొన్ని పనులు ఆయన దృష్టిలో పెట్టిన వెంటనే సానుకూలంగా స్పందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ వేగుళ్ల లీలాకృష్ణ మాట్లాడుతూ లబ్ధిదారులకు ఇల్లు అప్పగించినందుకు, మండపేట తూర్పుగోదావరి జిల్లాలో విలీనం విలీనం చేసినందుకు మంత్రి నారాయణకు కృతజ్ఞతలు తెలియజేశారు. చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణి మాట్లాడుతూ తన హయాంలో మండపేట మున్సిపాలిటీని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా చేసినందుకు మంత్రి నారాయణకు సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేశారు. TIDCO నివాసులకు వారి వారి అంతస్తులో నీటి సౌకర్యం ఉండేలా అతి తక్కువ ఖర్చుతో ఆలోచన చేసి దాన్ని చేసి D E K Srinivas, A E D Pavan కుమార్లను మంత్రి నారాయణ అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ శ్రీనివాస్ తమ నారాయణ విద్యాసంస్థల విద్యార్థిని గర్వంగా చెప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ టీవీ రంగారావు తదితరులు పాల్గొన్నారు.
ఏ ప్రభుత్వం అయినా చేసినటువంటి పనులు చెప్పుకోవడం కోసం మన పేరు అక్కడ ఉండాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది అది తప్పు అంటలేదు. నేను ఎన్నికలకు ముందు సందర్భంగా ఎవరో ఏదో మాట్లాడుతుంటారు, ఆ ప్రభుత్వం ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం ఏం చేయలేదని. చెయ్యకపోతే ప్రజలు దక్కినటువంటి విధంగా ఫలితాలు వచ్చినాయి. సరే, గెలుపోవటంలో అనేటువంటి ఎప్పుడు ఒకరి చేతిలో ఉండే కాదు, ప్రజలందరూ వాళ్ళకి అప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. దాన్ని ఎవరు తప్పు పట్టకూడదు, దాన్ని స్వాగతించవలసింది ఎవరైనా. అయితే ఈరోజు ఈరోజు ఇక్కడ ఇదే ప్లాట్లో నేను విమర్శించడానికి చెప్పలేదు, ఒకసారి గుర్తు చేస్తున్నాను. మంత్రి గారు ఉన్నాడు కాబట్టి మీటింగ్ పెట్టి మాట్లాడుతూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ అంతకు ముందే మీరు బ్యాంక్ లోన్లు కట్టొద్దు అనేటువంటి చెప్పే మనం మనం అని ఎన్నికల సందర్భంగా ఆ ప్రచారంలో ఒక వాగ్దానం కూడా చేసి మీకందరికీ బ్యాంకులో తీసుకున్నటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి మరి అప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు మీకున్నటువంటి రుణాలన్నీ రద్దు చేసేస్తారు, దానికి నాదే బాధ్యత అనేటువంటిది చెబుతూ అమ్మ మీరందరూ ఇక్కడ నరకంలో ఉన్నారనేటువంటిది చెప్పారు. ఇక్కడ మీరందరూ వచ్చి కాపురం ఉన్నటువంటి మీరందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారంటే ఆ ఘనత జోగేశ్వరరావుదే. ఇక్కడ మీరు నరకం అనిపిస్తున్నారా అంటే ఏడుస్తూ ఉన్నారంటే అది కూడా జోగేశ్వరరావుదే, నాకేమీ సంబంధం లేదనేటువంటిది కూడా చెప్పారు ఆ రోజు.
ఈరోజు నిజంగానే ఒక పండుగ దినమనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇల్లు అన్నది చాలా అవసరమైంది. దాన్ని.
ఈరోజు మీ అందరి ద్వారా మంత్రివర్యులకి నేను ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ అభిష్టం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జిల్లా కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో కలవాలనేది ఈ మండపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి నలభై మూడు గ్రామాలు, మండపేట పట్టణంలో ఉన్న ముప్పై వార్డుల వారి యొక్క అందరి అభిష్టం. ఆ అభిష్టానికి పొంగూరు నారాయణ గారు మనకి వారి యొక్క సహకారంతో స్థానిక శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు విశేషమైన కృషితో దీన్ని మనందరి కల, మనందరి కోరిక వారు సాకారం చేసినందుకు జనసేన పార్టీ తరఫున, ఈ నియోజకవర్గంలో ప్రజలందరి తరఫున కూడా వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రభుత్వం మారిన తర్వాత ఆ మొదలుపెట్టిని క్యాన్సిల్ చేసి రెండు వేల అరవై నాలుగు కింద సెకండ్ ఫేజ్ ని నిలుపుదల చేయడం జరిగింది. మరి దాంట్లో ఫస్ట్ ఫేజ్ అయితే ఇంచుమించుగా అందరికీ కూడా మనం అలాట్మెంట్ ఇచ్చుకున్నాం. సెకండ్ ఫేజ్ అది వేళ మన గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారి చేతుల మీదుగా మరి మనం ఇవాళ ఇచ్చుకోబోతా ఉన్నాం. మరి మనకి ఒక్కసారి దీని గురించి ఆలోచిస్తే ఇవాళ నా ఆలోచన అయితే మన గౌరవ మంత్రివర్యులు అంగీకరిస్తే ఆ యొక్క షేడ్లు మళ్ళీ అదే రకంగా మన మున్సిపల్ ఫండ్స్ కొంత ప్రభుత్వం నుంచి మీరు ఇస్తే దాన్ని సోలార్ రూఫుల కింద ఈ యొక్క పార్కింగ్ ప్లస్ సోలార్ కూడా అది మన మున్సిపాలిటీ ఆ కరెంట్ వాడుకునేలాగా మరి మేము ఒక ప్లాన్ చేస్తాం సార్. దానికి మీ అనుమతి మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పించి మీరు కొంత సహకారం చేస్తే మిగిలింది మన మున్సిపాలిటీ నుంచే మేము పెట్టుకుని మరి ప్రతి మోటార్ సైకిల్ తడవకుండా ప్రతి వాళ్ళకి కూడా అక్కడ బోర్డులు వేసి అక్కడ పెట్టుకుంటూ దాంతో పాటు ఆటోమేటిక్ గానే మున్సిపాలిటీకి కరెంటు ఖర్చు కూడా భారం తగ్గేలాగా ఒక ఆలోచన మాకుంది.
అందరినీ చూస్తే ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో ఆనందంగా. దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ శాఖకి నేను మంత్రినప్పుడు అప్పుడు పేదలు నిరుపేదలకి ఇల్లు కట్టాలనే విషయంలో ముఖ్యమంత్రి గారు ఈ ప్రాజెక్ట్ నాకు ఇచ్చారు చేయమని.
అయితే పద్నాలుగు పంతొమ్మిదిలో అమరావతి రాజధాని కోసం నేను అనేక దేశ విదేశాలు తిరిగా. China, Japan, Russia, Singapore, Malaysia, అనేక ఏ దేశానికి పోయినా ఆ దేశంలో పేదలకు ఇళ్ళు ఎలా ఉండయో స్టడీ చేసేవాడిని. అన్ని స్టడీ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పాను, సార్ మన దేశంలో ఏ రాష్ట్రంలో తీసుకున్నా నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసి ఇల్లు ఇస్తారు, కానీ అక్కడ ఫెసిలిటీస్ కూడా ఇవ్వరు. కానీ విదేశాలు చూస్తే చక్కగా హై క్వాలిటీ ఆఫ్ హౌసెస్. ముఖ్యమంత్రి గారు నాకు ఒకే మాట చెప్పారు, ఏమన్నారంటే, నారాయణ ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ప్రతి తల్లి తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టమన్నారు. ఒక్క సెంటెన్స్ చెప్పింది, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ప్రతి ప్రతి తల్లి తన పిల్లలతో భర్తతో. ముఖ్యమంత్రి గారు నాకు అవకాశం ఇచ్చారు పేదలు నిరుపేదలు కట్టమని. నేను కూడా మీకు అందరికీ చెప్తున్నాను, ఒక పేద కుటుంబం నుంచి వచ్చాను. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆయన చదివింది ఎయిత్ క్లాస్. మా అమ్మ ఏలు ముద్ర చదవాల. అయితే మేము ఉండింది తాటాకుల గుడిసెలో. నేను ఎంఎస్సీ చదివిన తాటాకుల గుడిసెలో, హరనాథపురంలో. ట్యూషన్లు స్టార్ట్ చేసిన తాటాకుల గుడిసెలో. అందులో ఉండే ఇబ్బందులు నాకు తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ ఆపర్చునిటీ ఇవ్వగానే ఇట్లాంటి చక్కటి ఇల్లు డిజైన్ చేశారు. శాసనసభ్యులు అందరికీ ఫ్రీగా, ఎమ్మెల్సీ గారు ఫ్రీగా ఇచ్చేయమంటున్నారు. ఉండండి, అది అంత ఈజీ కాదు. ఎందుకంటే గత ప్రభుత్వం, నేనంటే విమర్శించను, కాంట్రవర్సీ బాను, అందుకే పాయింట్ చెప్పలా, కానీ అడిగారు గారు చెప్తున్నాను. గత ప్రభుత్వము ఇల్లు కట్టకుండా వాళ్ళ మీద లోన్ రైజ్ చేసి డైవర్ట్ చేస్తే వాళ్ళ అకౌంట్ ఎన్పి అయితే నూట నలభై కోట్లు ఈ ప్రభుత్వం కట్టింది. నూట నలభై కోట్లు వాళ్ళ పేరు. ఎందుకంటే